Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మన చర్చకు స్వాగతం. మన శ్రోత ఒకరు పంపిన మూల గ్రంథాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. అందులోంచి మనకు ఉపయోగపడే ముఖ్యమైన విషయాలను బయటకు తీయబోతున్నాం. ఈరోజు మన ముందున్నది సుప్రసిద్ధ సువార్తికులు బిల్లీ గ్రాహం గారు రాసిన the Holy spirit అనే పుస్తకంలోని కొన్ని కీలక భాగాలు. చాలామంది క్రైస్తవులు కూడా పవిత్రాత్మ అనే పదం వినగానే ఆ, మనసులో ఒక స్పష్టమైన రూపం రాదు. ఏదో ఒక అదృశ్య శక్తిలాగా, గాలిలాగా లేదా ఒక ప్రభావంలాగా అలా అనిపిస్తోంది. కానీ ఈ పుస్తకం మనల్ని ఆ ఆలోచన దగ్గరే ఆపి ఒక పెద్ద ప్రశ్న అడుగుతోంది. మనం అనుకుంటున్నది నిజమేనా, లేక మనం ఒక ముఖ్యమైన నిజాన్ని పూర్తిగా విస్మరిస్తున్నామా? ఈరోజు మన లక్ష్యం అదే. పవిత్రాత్మ ఎవరు, ఒక విశ్వాసి జీవితంలో ఆయన పాత్రేమిటి అనే విషయాలను ఈ పుస్తకం ఆధారంగా లోతుగా మాట్లాడుకుందాం. ఇక్కడే అసలు విషయం మొదలవుతోంది. గ్రహాం గారు చెప్పిన ఒక చిన్న విషయం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. చాలామంది క్రైస్తవులు పవిత్రాత్మ గురించి మాట్లాడేటప్పుడు అది అని సంబోధిస్తారట. కానీ బైబిల్లో యేసుక్రీస్తు ఆయన గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడూ అతను అనే సంబోధించారు. ఈ చిన్న మార్పు వెనుక ఉన్న అర్థం చాలా పెద్దది. దాని గురించే మనం మొదట మాట్లాడుకుందాం.
ఆ, గురుత్వాకర్షణ శక్తి లాంటిది కాదు, ఆయన ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి.
అవును, ఇది వినడానికి సింపుల్గా అనిపించవచ్చు. కానీ ఈ ఒక్క ఆలోచన మన ప్రార్థనా జీవితాన్ని, దేవునితో మన సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
నిజమే.
మనం ఏదో ఒక కాస్మిక్ శక్తితో మాట్లాడటం లేదు, ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాం.
ఒక వ్యక్తి అనగానే మనకు కొన్ని లక్షణాలు గుర్తొస్తాయి. అంటే ఆలోచనలు, భావాలు, నిర్ణయాలు తీసుకోవడం లాంటివి. పవిత్రాత్మకు కూడా ఇవి ఉన్నాయా?
ఖచ్చితంగా. గ్రెహాం గారు బైబిల్ నుండి ఉదాహరణలతో దీన్ని స్పష్టం చేస్తారు. పవిత్రాత్మకు తెలివి ఉంది, ఎందుకంటే ఆయన దేవుని లోతైన సంగతులను కూడా పరిశోధిస్తాడు.
ఓకే.
ఆయనకు భావోద్వేగాలున్నాయి, ఎందుకంటే మనం ఆయనను దుఃఖపరచగలమని బైబిల్ చెబుతుంది.
ఆ.
అలాగే ఆయనకు ఒక సంకల్పముంది, ఎందుకంటే ఆయన తన ఇష్టానుసారంగా వరాలను పంచిపెడతాడు. ఆయన మాట్లాడతాడు, నడిపిస్తాడు, మధ్యవర్తిత్వం చేస్తాడు.
అంటే ఇవన్నీ ఒక జీవము లేని శక్తి చేయలేని పనులు కదా?
అవును, ఇవన్నీ ఒక వ్యక్తి యొక్క లక్షణాలు.
అంటే ఆయన కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, దైవికమైన వ్యక్తి అని అర్థం చేసుకోవాలా?
అవును, పుస్తకంలో రెండో ముఖ్యమైన విషయం ఇదే. పవిత్రాత్మ దేవుడే.
దేవుడే.
గ్రహాం గారు అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయంలోని అననీయ కథను ఉదాహరణగా చూపిస్తారు. అనన్య తన పొలం అమ్మిన డబ్బులో కొంత దాచుకుని పవిత్రాత్మతో అబద్ధం చెప్పినప్పుడు పేతురు అతనితో, నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడావు అని అంటాడు.
ఓ, అంటే అది చాలా డైరెక్ట్ స్టేట్మెంట్.
అవును, ఇది పవిత్రాత్మ దైవత్వాన్ని నేరుగా స్పష్టం చేస్తుంది. ఆయన సర్వజ్ఞాని, సర్వవ్యాపి.
ఇది మనల్ని త్రిత్వం అనే సిద్ధాంతం దగ్గరకు తీసుకొస్తుంది. చాలామందికి ఇది అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైన విషయం. అంటే దేవుడు ఒక్కడే, కాని తండ్రి, కుమారుడు, పవిత్రాత్మ అనే ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు అనేది. ఈ లోతైన రహస్యాన్ని గ్రహాం గారు ఎలా వివరిస్తారు?
అవును, గ్రహాం గారు కూడా ఇదొక మానవ మేధస్సుకు అందని రహస్యమని ఒప్పుకుంటారు.
నిజమే.
ఏ మానవ ఉదాహరణ దీన్ని పూర్తిగా వివరించలేదని అంటారు. అయినా అర్థం చేసుకోవడానికి ఒక పోలికను వాడతారు. ఒక కారులో ఒకే బ్యాటరీ ఉంటుంది, కాని అది లైట్లను వెలిగించడం, హారన్ మోగించడం, ఇంజన్ను స్టార్ట్ చేయడం లాంటి వేర్వేరు పనులు చేస్తుంది.
ఆసక్తికరమైన ఉదాహరణ.
అయితే ఏ పోలిక కూడా సంపూర్ణం కాదని గ్రేహం గారు హెచ్చరిస్తారు. దేవుడు ఒక కారులాంటి భాగాలతో చేయబడ్డాడని దీని అర్థం కాదు, కాని ఐక్యత మరియు వైవిధ్యం ఒకేసారి ఉండగలవని చూపించడానికి మాత్రమే ఈ ఉదాహరణ.
అర్థమైంది.
నిజానికి ఆదికాండంలోనే దేవునికి ఉపయోగించిన హీబ్రూ పదం ఎలోహిం బహువచనం. ఇది కూడా త్రిత్వానికి ఒక సూచన అని ఆయన అంటారు.
పవిత్రాత్మ ఒక దైవిక వ్యక్తి అని అర్థం చేసుకోవడం నిజంగా అద్భుతంగా ఉంది. కానీ చాలామంది అడిగే ప్రశ్న, ఇంత శక్తివంతమైన దైవిక వ్యక్తి నా జీవితంలో ఏమి చేస్తాడు? నా రోజువారీ జీవితానికి దీనికి సంబంధమేమిటి? ఈ పుస్తకం మనల్ని ఒక ప్రయాణంలోకి తీసుకువెళ్తుంది కదా, ఆ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది?
మంచి ప్రశ్న. గ్రహాంగారి ప్రకారం ఆ ప్రయాణం మనకు తెలియకముందే మొదలవుతుంది.
తెలియకముందేనా?
అవును, ఒక వ్యక్తి విశ్వాసిగా మారే ప్రక్రియలో పవిత్రాత్మ పాత్ర చాలా కీలకం. ఆయన దీన్ని మూడు దశలుగా వివరిస్తారు. మొదటిది ఒప్పుకోవలు.
కన్విక్షన్.
ఒప్పుకోవలు మనల్ని పాపం విషయంలో మేల్కొల్పేది ఆయనే. ఇది ఎవరో వేలెత్తి చూపించి నిందించడం లాంటిది కాదు. ఇది ఒక స్నేహితుడు మనం తప్పుదారిలో వెళ్తున్నామని ప్రేమతో హెచ్చరించడం లాంటిది.
ఓ!
దేవుని నీతి ముందు మనం నిలబడలేమని, మనకొక రక్షకుడు అవసరమని మన కళ్ళు తెరిపించేది పవిత్రాత్మే.
అంటే మనంతట మనం రక్షింపబడలేమని గ్రహించేలా చేస్తాడనమాట. అది మొదటి అడుగు. ఆ తర్వాత ఏం జరుగుతుంది?
ఆ గ్రహింపు కలిగిన తరువాత రెండవ దశ పునర్జననం, రీజనరేషన్. గ్రహాంగారు యోహాను మూడవ అధ్యాయంలోని యేసు నీకుదేము సంభాషణను గుర్తుచేస్తారు.
అవును, తిరిగి జన్మించడం గురించి.
సరిగ్గా. యేసు ఒకడు క్రొత్తగా జన్మించకుంటే దేవుని రాజ్యాన్ని చూడలేడు అని అంటారు. పాపంలో ఆధ్యాత్మికంగా చనిపోయిన మనకు కొత్త జీవాన్ని, దైవిక స్వభావాన్ని ఇచ్చేది పవిత్రాత్మే. గ్రహాంగారు ఒక అద్భుతమైన మాటంటారు. దేవుని ఆత్మ దేవుని వాక్యాన్ని తీసుకుని దేవుని బిడ్డను తయారుచేస్తుంది.
వావ్!
ఇది పూర్తిగా దేవుని చర్య, ఒక అద్భుతం.
ఇక మూడవది ఆత్మబాప్తిస్మం. దీని గురించి చాలా భిన్నమైన అభిప్రాయాలున్నాయి కదా. కొంతమంది ఇదొక ప్రత్యేకమైన నాటకీయమైన అనుభవం అనుకుంటారు. గ్రహాంగారు అభిప్రాయం ఏమిటి?
అవును, ఇది చాలా చర్చనీయాంశం. కాని గ్రహంగారి వివరణ చాలా స్పష్టంగా ఉంటుంది. ఆయన ప్రకారం ఆత్మ బాప్తిసం, బాప్టిజం విత్ the spirit అనేది ప్రతి విశ్వాసి మార్పిడి చెందిన క్షణంలో ఒకేసారి జరిగిపోయే సంఘటన.
ఒకేసారి.
అవును, ఇది మళ్లీ మళ్లీ జరిగేది కాదు, లేదా ఏదో ఒక ప్రత్యేక అనుభవం కోసం వెతకాల్సిన అవసరం లేదు. ఏ క్షణంలోనైతే మనం క్రీస్తును రక్షకుడుగా అంగీకరిస్తామో ఆ క్షణంలో పవిత్రాత్మ మనల్ని క్రీస్తు శరీరంలో,
అంటే విశ్వవ్యాప్త సంఘంలో.
సీల్ మరియు సంచకరువు, ప్లెడ్జ్ అనే రెండు పదాలు కూడా నన్ను చాలా ఆకట్టుకున్నాయి. అవి చాలా శక్తివంతమైన చిత్రాలను మనసులో సృష్టిస్తాయి. వాటి అర్థమేమిటి?
అవును, పవిత్రాత్మ మనకు దేవుడిచ్చిన గ్యారంటీ లాంటివి. మొదటిది, ఆయన మనపై దేవుని ముద్ర.
ముద్ర.
పురాతన కాలంలో ఒక వ్యాపారి కలపను కొన్నప్పుడు అది తనదని గుర్తించడానికి దానిపై తన సొంత ముద్ర వేసేవాడు.
ఓకే.
అలాగే దేవుడు మనల్ని తన సొంత ప్రజలుగా స్వీకరించి మనపై తన ఆత్మ అనే ముద్ర వేస్తాడు. ఇది యాజమాన్యానికి, భద్రతకు చిహ్నం.
అంటే మనం ఆయనకు చెందినవారమని, ఆయన మనల్ని కాపాడతాడని దీని అర్థం.
ఖచ్చితంగా.
మరి సంచకరువు అంటే అదొక అడ్వాన్స్ లాంటిదా?
ఖచ్చితంగా. ఆయన మనకు సంచకరువు లేదా అడ్వాన్స్. పరలోకంలో మనకు రాబోయే వారసత్వానికి ఇదొక రుచి, ఒక నమూనా.
ఒక టేస్ట్ లాగా.
అవును, మనం ఒక ఇల్లు కొనడానికి అడ్వాన్స్ ఇచ్చినప్పుడు ఆ ఇల్లు మనదేనని ఒక హామీ ఉంటుంది కదా? ఉంటుంది.
అలాగే పవిత్రాత్మ మనలో నివసించడం ద్వారా భవిష్యత్తులో దేవునితో మనకుండబోయే సంపూర్ణ సహవాసం ఎలా ఉంటుందో దేవుడు మనకు ఇప్పుడే ఒక చిన్న రుచి చూపిస్తున్నాడు.
వావ్!
ఇది మనకు రాబోయే మహిమకు ఒక ముందస్తు హామీ.
సరే, ఒక వ్యక్తి విశ్వాసిగా మారాడు. పవిత్రాత్మ అతనిలో నివసిస్తున్నాడు. అంతా బావుంది. కాని వాస్తవంలో విశ్వాసి జీవితంలో కూడా ఒక అంతర్గత పోరాటం ఎందుకుంటుంది? ఈ పుస్తకంలో గ్రహం గారు చెప్పిన ఒక కథ నాకు బాగా గుర్తుంది. ఒక ఎస్కిమో మత్స్యకారుడి దగ్గర రెండు కుక్కలుండేవట. ఒకటి నలుపు, మరొకటి తెలుపు.
ఓ, ఆ కథ.
వాటి మధ్య ఎప్పుడూ భయంకరమైన పోరాటం జరుగుతూ ఉండేది. ఈ పోరాటంలో ఏ కుక్క గెలుస్తుంది అని ఎవరైనా అడిగితే అతను, నేను దేనికైతే ఆహారం పెడతానో అదే గెలుస్తుంది అని చెప్పేవాడట.
వావ్! ఎంత సింపుల్గా శక్తివంతంగా ఉంది కదా ఈ కథ.
అవును, ఈ కథ క్రైస్తల జీవితంలోని అంతర్గత పోరాటాన్ని అద్భుతంగా వివరిస్తుంది. బైబిల్ దీన్ని పాత స్వభావం అంటే శరీరానుసారమైనది మరియు కొత్త స్వభావం అంటే ఆత్మానుసారమైనది మధ్య పోరాటంగా వివరిస్తుంది. అంటే రెండు నేచర్స్ మధ్య ఫైట్.
అవును. మనలో ఇంకా పాపపు కోరికలు ఒకవైపు, దేవుణ్ణి సంతోషపెట్టాలనే కొత్త ఆశయం మరోవైపు ఉంటాయి. ఈ రెండింటి మధ్య నిరంతరం యుద్ధం జరుగుతూనే ఉంటుంది.
మరి ఈ పోరాటంలో ఎలా గెలవాలి?
ఆ కథే సమాధానం చెబుతున్నట్టుంది. మనం దేనికి ఆహారం పెడితే అదే గెలుస్తుంది. అంటే మనం మన కొత్త స్వభావానికి ఆహారం ఇవ్వాలి. దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి?
సరిగ్గా చెప్పారు. దీనినే గ్రామ్ గారు ఆత్మతో నింపబడటం, being filled with the Spirit అంటారు. ఆయన ఒక పోలిక వాడతారు. మద్యం ఒక వ్యక్తిని ఎలా పూర్తిగా తన నియంత్రణలోకి తీసుకుంటుందో, అలాగే పవిత్రాత్మ మన ఆలోచనలను, మాటలను, క్రియలను నియంత్రించాలి.
ఆ. ఇది ఒకేసారి జరిగే అనుభవం కాదా?
కాదు, ఇది ఒక నిరంతర ప్రక్రియ.
ప్రతిరోజు ప్రతిక్షణం మనల్ని మనం ఆయనకు సమర్పించుకోవాలి. ప్రార్థన ద్వారా, వాక్యం చదవడం ద్వారా, దేవునితో సహవాసం చేయడం ద్వారా మనం మన కొత్త స్వభావానికి ఆహారం పెడతాం.
ఒక వ్యక్తి పవిత్రాత్మతో నింపబడినప్పుడు ఆ జీవితం బయటకి ఎలా కనిపిస్తుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? అప్పుడు మన జీవితంలో ఆత్మఫలం కనిపిస్తుంది.
గలతీయులకు ఐదవ అధ్యాయంలో ఉన్నది.
అవును, గలతీలకు ఐదు ఇరవై రెండు ఇరవై మూడులో దీని గురించి స్పష్టంగా ఉంది. ప్రేమ, ఆనందం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఇక్కడొక ముఖ్యమైన తేడా ఉంది. ఇవి వరాలలాంటివి కావు.
అంటే గిఫ్ట్స్ లాంటివి కావా?
కావు. వరాలు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఇవ్వబడతాయి. కాని ఆత్మఫలం ప్రతి విశ్వాసిలో కనిపించాల్సిన లక్షణం. ఇది మనం కష్టపడి పండించేది కాదు, పవిత్రాత్మకు మనం లొంగిపోయినప్పుడు ఆయన మనలో సహజంగా పండించే ఫలం.
ఆ జాబితాలో మొదటి మూడు ప్రేమ, ఆనందం, సమాధానం. ఇవి మనం సాధారణంగా అనుకునే వాటికంటే భిన్నమైనవిగా అనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆనందం. జీవితంలో కష్టాలున్నప్పుడు కూడా ఆనందంగా ఉండడం ఎలా సాధ్యం?
అవును, ఇక్కడ బైబిల్ చెప్పే ఆనందం సంతోషం లాంటిది కాదు. సంతోషం పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది.
నిజమే.
మంచి జరిగితే సంతోషంగా ఉంటాం, చెడు జరిగితే బాధపడతాం. కాని ఇక్కడ చెప్పిన ఆనందం పరిస్థితులకు అతీతమైనది. మన రక్షణ, దేవునితో మనకున్న సంబంధంపై ఆధారపడిన లోతైన సంతృప్తి.
అందుకే పౌలు చెరసాలలో ఉన్నప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అని రాయగలిగాడు.
ఇక ప్రేమ విషయానికొస్తే ఇది కేవలం ఒక భావోద్వేగం కాదు. ఇది గ్రీకులో అగాపే ప్రేమ.
అంటే షరతులు లేని త్యాగపూరితమైన ప్రేమ.
అవును, క్రియలలో చూపించే ప్రేమ. సమాధానం కూడా అంతే. ఇది కేవలం యుద్ధం లేకపోవడం కాదు, దేవుడిచ్చే శాంతి. అది మనల్ని కలవరపరిచే పరిస్థితులలో కూడా మనల్ని స్థిరంగా ఉంచుతుంది.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయమేమిటి? బిల్లీ గ్రహాం గారి పుస్తకం ప్రకారం పవిత్రాత్మ ఒక అస్పష్టమైన శక్తి కాదు. ఆయన ఒక దైవిక వ్యక్తి. మన విశ్వాస ప్రయాణంలో ప్రతి అడుగులో ఆయన మనతోనే ఉంటాడు.
అవును,
మనం మొదట దేవుని వైపు తిరగడానికి ఆయనే కారణం. మనకు కొత్త ఆధ్యాత్మిక జీవాన్నిచ్చేది ఆయనే. మనల్ని క్రీస్తు శరీరంలో చేర్చేది ఆయనే. ఆ తర్వాత కూడా మనం దేవునికి చెందినవారమని భద్రతనిస్తూ, మన అంతర్గత పోరాటంలో మనకు సహాయం చేస్తూ, మన జీవితాలను మార్చి మంచి ఫలాన్ని ఫలింపజేస్తాడు. ఇదొక అద్భుతమైన ప్రయాణం.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చ ముగింపులో ఒక ఆలోచనను మన శ్రోత ముందుంచుదాం. ఈ పుస్తకం చివరలో గ్రహాం గారు ఒక సవాలు విసురుతారు. పూర్తిగా దేవునికి సమర్పించుకున్న ఒక వ్యక్తితో దేవుడు ఏమి చేయగలడో ఈ ప్రపంచం ఇంకా చూడలేదు.
వావ్!
ఆత్మతో నింపబడటమంటే ఇదే.
ఈ రోజు మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎంతో నిరీక్షణ, స్వస్థత అవసరం. ఆ మార్పు, ఆ పునరుజ్జీవనం మనలో ప్రతి ఒక్కరి జీవితంలో పవిత్రాత్మకు పూర్తిగా లొంగిపోయినప్పుడు మొదలవుతుంది.
నిజమే.
ఈ ఆలోచన మనందర్నీ ఆలోచింపజేయాలి. మనం ఆ వ్యక్తిగా ఉండగలమా?
విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుస్తకాన్ని సంపాదించి చదవడానికి ప్రయత్నించండి. దీవించబడండి.